హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. మొన్న సోదరుడు Girish Daramoni ఇంటిపైన దాడి జరిగినప్పటి నుండి చాలా మంది కార్యకర్తల్లో ఒకటే భయం పట్టుకుంది. ఇవాళ Girish Daramoni అన్న ప్రశ్నించిండు, ఆయన ఇంటిపైకి వెళ్ళి కొట్టిండు, రేపొద్దున ఆ ప్లేస్లో మేము ఉంటామేమో అంటే కార్యకర్త ప్రశ్నిస్తే కొడతారా, ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తారా? ఈ లెక్కన దాడి చేయాలంటే లిక్కర్ స్కామ్ విషయంలో కవిత గారిని ఎవరెవరు ఎన్నెన్ని మాటలు అన్నారు. అంతెందుకు, ఎంపీ గారు కూడా చాలాసార్లు పేరు పెట్టి మీడియా ముందు మాట్లాడినారు. ఆవిడ అట్లా ఇంటి మీదకి వచ్చి కొట్టిందా? మోదీ గారిని ఎంతమంది ఎన్ని మాటలు అంటారు, అమిత్ షా గారిని ఎంతమంది ఎన్ని రకాలుగా అంటూ ఉంటారు సోషల్ మీడియాలో. ఇలాగా కామెంట్ చేసిన ప్రతి వాళ్ళను ఇంటికి వెళ్ళి కొడతారా? ఎటుపోతుంది సమాజము? ఏవి మన సిద్ధాంతాలు? మొత్తం మీద కార్యకర్తలకైతే ఒక భయం పట్టుకుంది. రేపు నా పరిస్థితి ఇంతేనేమో, ఇవాళ గిరీష్ అన్న పరిస్థితి, రేపు మా పరిస్థితి ఇంతేనేమో, భయపడుతున్నారు ఒక్కొక్కరు మాట్లాడాలంటే. పాపం అతన్ని ఎక్కడా పేరు పెట్టలేదు. ఏదో పాట అయితే పాడిండు, ఆ పాటలో ఏముందో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. ఏమన్నా అంటే మాట్లాడడానికి వెళ్ళినారు మహిళలు. TV5లో ఏమో న్యూస్ చూశాను నేను, Girish Daramoni గారు మహిళలను కించపరిచేలాగా వాళ్ళకు పర్సనల్గా మెసేజెస్ అవి పెట్టారట. అది చూసి ఇబ్బంది పడి అడుగుతామని మహిళలు వాళ్ళ ఇంటికి వెళ్ళారట. వాళ్ళ కళ్ళల్లో, వెళ్ళిన మహిళల కళ్ళల్లో కారం కొట్టినారట. ఈ వార్త కరెక్టేనా? శాటిలైట్ ఛానల్స్ అన్ని ఎటుపోతున్నాయి అసలు? నిజాలు రాయండి, నిజాలు రాయండి. అక్కడ ఏం జరిగిందో అది చెప్పండి జనాలకి, పర్వాలేదు. ఒకవేళ Girish Daramoni గారు తప్పు చేస్తే బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి కొడతారు. గుండాలు రౌడీలు అవసరం లేదు ఇక్కడ. మనం అడ్డా కూలీలను తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కరీంనగర్ నుండి పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉంటారు చుట్టుపక్కల. హైదరాబాద్లో కుప్పలు కుప్పలు ఉన్నారు బీజేపీ కార్యకర్తలు. పార్టీలో ఆడబిడ్డకి నిజంగా అతని వల్ల అన్యాయం జరిగితే వీళ్ళందరూ కలిసి తంతారు కదా. ఇప్పటి వరకు ఎలాంటి ప్రూఫ్ బయట పెట్టలేదు. కాకపోతే మీడియా ఛానళ్లలో మాత్రం పర్సనల్గా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినాడు, అందుకే కొట్టిండ్రు. రాత్రి 11ంటికి వెళ్తారా ఎవరన్నా? భారతీయ స్త్రీలు రాత్రి 11ంటికి పరాయి మగవాడింటికి వెళ్తారా? వెళ్ళి అట్లే మీద పడి బట్టలు మొత్తం ఊడేట్టు కొడతారా? బట్టలు విప్పుతూ కొడతారా? వాళ్ళ అమ్మని చూసాను నేను వీడియోలో, ఏదో ఛానల్లో ఇట్లా ఇంటర్వ్యూ, తన ఇంటర్వ్యూ కోసం అని వెళ్ళి ఛానల్లో తను చూపిస్తూ ఉంటే ఈ ఫింగర్ ఇక్కడ విరిగిపోయింది. ఆయన వైఫ్ పాపం వెల్ ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్, ఆవిడ ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఆడపిల్లలంట ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు, సమాజంలో వాళ్ళు ఎట్లా తలెత్తుకొని బతకగలుగుతారు? నిజంగా రేప్ చేసినోడో సరే, నిజంగా మానభంగం చేసినోడో మర్డర్ చేసినోడో కూడా అతన్ని మాత్రమే శిక్షిస్తారు. వాడు మర్డర్ చేసి వచ్చాడు అంటే మర్డర్ చేసి వచ్చిన ఖైదీని పట్టుకుపోతారు ఇంటికి వచ్చి. వాళ్ళ పేరెంట్స్ని, వైఫ్ని, పిల్లల్ని వీళ్ళని ఇబ్బంది పెట్టరు. ఎంత అన్యాయంగా ఉంది కదా. కావాల్సుకొని ఆయన మీద దాడి చేసినారు. రేపు మేము ప్రశ్నిస్తే మా పైన దాడి చేస్తారేమో అనేసి భయపడుతున్నారు. మా టైం ఇచ్చి, మేము టైం ఇచ్చి, మేము కష్టపడి మా డబ్బులు పెట్టుకొని పార్టీ కోసం సేవ చేస్తే మాకు ఈ రకమైన శిక్షలా? మాకు మీరు ఇచ్చే పార్టీ ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? నాయకులు మాకు చేసే సన్మానాలు ఇవేనా? వాళ్ళ గెలుపు కోసం మా ఎండిన డొక్కల్ని చొక్కాల చాటున దాచిపెట్టుకొని ఇంటింటికి తిరిగి ఓట్లు అడుక్కున్నామే. ఇప్పుడు గెలిచిన తర్వాత మాకేదో చేస్తారనుకుంటే మమ్మల్ని ఆ పదవి అడ్డు పెట్టుకొని ఆ పదవి ద్వారా సంపాదించుకున్న పైసలతో మమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెడతారా? అంత పెద్ద ఆయన, అంత నెట్వర్క్ ఉన్న ఆయన గిరీష్ అన్ననే కొట్టిండ్రు, రేపు మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నారు కింద స్థాయి తమ్ముళ్ళు. అసలు ఈ పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చారు? పార్టీలో ఏం జరుగుతుంది? చర్యలు తీసుకోరా? ఇంకా ఎంత దూరం పోతుంది ఇష్యూ? నిజంగా ఆడపిల్లని ఇబ్బంది పెడితే ఆడపిల్ల ఎవరు ఇప్పటికైనా బయటకి రావాలి కదా. ఇంత రచ్చ జరుగుతుంటే ఎందుకు బయటకి రావట్లేదు? నన్ను ఈ రోజు ఈ మాట అన్నాడు, ఈ రకంగా ఇబ్బంది పెట్టినాడు, పోనీ వీడియోలో అయినా నన్ను ఇలా అన్నాడు అని చూపించచ్చు కదా. అక్కడ విషయమే లేని దానికి ఏదో అడ్డు పెట్టుకొని ఏదో అన్నాడు, ఏదో చేసిండని. నిజంగా ఈ రోజు నాతో ఒక 10-15 మంది తమ్ముళ్ళు అన్నారు, అక్క రేపు మా పరిస్థితి కూడా ఇంతేనా? గిరీష్ అన్న అంత నెట్వర్క్ ఉన్న గిరీష్ అన్ననే ఇంటి మీదకి పోయి కొట్టిండ్రు, రేపు మేమేమన్నా అంటే మా ఇంటి మీదకి వచ్చి కొడతారు కదా. ఇప్పటికే చదువు సంధ్య మానేసి పార్టీ పార్టీ అని చెప్పి పార్టీ కోసం తిరిగి కష్టపడుతున్నాము, ఇంకా తన్నులు కూడా తినాలా మేము? మేము కష్టపడే జాలక మా అమ్మ నాన్ని, మా ఫ్యామిలీని, మా పిల్లల్ని ఇబ్బంది పెట్టాలా? అవసరమా కై రాజకీయాలు అంటున్నారు. ఈ భయం ఎందుకు వచ్చింది జనాల్లో? ఇట్లా కొట్టుకుంటూ పోవాలంటే ఎంతమంది నాయకులను ఎంతమంది నాయకులు తిట్టిండ్రు? మైనంపల్లి అన్ని మాటలు అన్నాడు, పేరు పెట్టి తిట్టిండు. ఎందుకు మైనంపల్లి ఇంటికి వెళ్ళి దాడి చేయలేదు? కవితని చాలా మంది అన్నారు, కల్వకుంట్ల కవిత గారిని చాలా మంది చాలా రకాలుగా పేర్లు పెట్టి తిట్టిండ్రు సోషల్ మీడియాలో, లిక్కర్ రాణి అని ఇంకేదో అనుకుంటూ. ఇప్పుడు ఎవరైతే మహిళలు పోయిండ్రో ఆ మహిళలు తిట్టలేదా కవితను? ఒకప్పుడు పేరు పెట్టి తిట్టినారు, ఆధారాలతో ప్రూఫ్ అయ్యిందా? అదేమన్నా ఉంటే గవర్నమెంట్ చూసుకుంటది కదా, కోర్టులు ఉంటాయి కదా, పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు శిక్షిస్తారు కదా, వీళ్ళకి ఎక్కడిది రైట్? కవిత గారు అట్లే వెళ్ళి కొట్టినారా ఇంటి మీదకి వెళ్ళి?
రకుల్ రావు రకుల్ రావు అని ఆయన అన్ని మాట్లాడినారు. అతను అట్లే ఇంటి మీదకి వెళ్ళి కొట్టిండా? ఇది కాదు, ఏదో పాత కక్షలేవో లోపల పెట్టుకొని కొట్టినారు అని జనాలందరికీ క్లారిటీ అయితే వచ్చింది. అప్పటికి నేను బీజేపీ తమ్ముళ్ళతో చెప్తానే ఉన్నా, అదేం లేదు, గిరీష్ అన్న ఏదో అన్నాడంట అందుకే కొట్టినారట, సరే ఆ ప్రూఫ్స్ ఏవో బయటకు తీసుకొస్తారు కదా, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు తమ్మి, ఏం కాదు అని. వాళ్ళు అనేది ఒకటే మాట, ఒకప్పుడు సంజయ్ అన్న సంజయ్ అన్న సంజయ్ అన్న అని గిరీష్ అన్న మాకంటే ఎక్కువ సంజయ్ అన్నతో తిరిగినాడు. అలాంటి గిరీష్ అన్నకే ఇవాళ ఈ దుస్థితి, పరిస్థితి కాదు దుస్థితి ఏ పాపం. నిజంగా ఆయన గుండె ధైర్యం గట్టిది కాబట్టి బయటకు వెళ్తున్నాడు, కానీ ఆ ప్లేస్లో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చచ్చిపోతుండే, నిజంగా బతకపోతుండే. వేరే ఏ ఫ్యామిలీ ఉన్నా ఇంకా కొంచెం డీలా పడిపోయే ఫ్యామిలీ ఉంటే చచ్చిపోయే వాళ్ళు, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకునే వాళ్ళ అవమానానికి. అయినా పాపం ఆయన లేచి ఫ్రీగా మళ్ళీ ఏం జరగనట్టు తిరగడానికి ట్రై చేస్తున్నాడు. మనసులో ఉంటది బాధ ఎలాగో. ఈ దుస్థితి మాకు అవసరమా? అసలు మాకు రాజకీయాలే వద్దు బాబోయ్ అని భయపడుతున్నారు యువత. బీజేపీకి మెయిన్గా, మిగతా పార్టీల గురించి నాకు తెలియదు కానీ బీజేపీకి అయితే యువతనే వెన్నెముక. అలాంటి యువతలో ఈరోజు ఒక రకమైన భయం పట్టుకుంది. గిరీష్ అన్నకే ఈ రకమైన దుస్థితి, రేపు మా పరిస్థితి ఏంటి? గిరీష్ అన్నకి యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ ఉంది, మాకే సపోర్టు ఉంటుంది, మాకే సపోర్ట్ ఉంటుంది. కార్యకర్తలు ఎవరు మాకు సపోర్ట్ చేస్తారు? నా పక్కనున్న కార్యకర్త కూడా నాయకునికే సపోర్ట్ చేస్తాడు. కార్యకర్తకి కార్యకర్త సపోర్ట్ చేయడం అనేది కళ. వాళ్ళకి రేపు ఎవరితో ఏ అవసరం పడుద్దో, ఏ నాయకునితో ఏం పని పడుద్దో అనేసి నాయకులకే సపోర్ట్ చేస్తారు, మాకు సపోర్ట్ చేయరు. రేపు మా పరిస్థితి ఏంటి? మా ఇళ్ళ మీదకి వచ్చి కొట్టేంత వరకు మేము వెయిట్ చేయాలా? దానికంటే సైలెంట్ అయిపోతే సరిపోద్ది కదా. బాబోయ్ మాకు రాజకీయాలు వద్దు అంటున్నారు. ఈ భయానికి కారణం ఏంటి అసలు? దయచేసి ఇప్పటికైనా ఈ విషయంలో బీజేపీ అధిష్టానం జోక్యం చేసుకొని ఆ గిరీష్ గారికి సరైన న్యాయం చేసి ఆ జరిగిన దాడిని ఎట్లా పూడుస్తారో, నిజంగా అది పూడ్చేంత అయితే లేదు అసలు. పాపం లైఫ్ టైం గుర్తుంటది. ఆ పెద్ద ఆవిడ ఫింగరు ఇక్కడ విరిగిపోయింది. ఎంత పద్ధతిగా ఉన్నారు ఆవిడ, ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు. ఒక రేప్ చేసిన మనిషి, నిజంగా రేప్ చేసిన మనిషి తల్లిని కూడా అన్ని మాటలు అన్నారు, అన్ని మాటలు అన్నారట. ఆ తల్లి తట్టుకొని బతకగలుగుతుందా? ఆమె ఏజ్ ఏంది, 70-75 ఏళ్ళ అమ్మ. అమ్మ ఎవరికైనా అమ్మే కదా. ఆ తల్లిని పట్టుకొని అన్ని మాటలు అన్నారట, వాడిని ఎట్లా కన్నావే అది ఇది. నోటికి ఎంత వస్తే అంతే. ఇది అధికార బలమా, లేదంటే అధికారంలో ఉన్నోళ్ళు వెనుకున్నారనా?
నిజంగా తప్పు చేస్తే బయటకు పిలిచి ఆ తప్పేందో చెప్పి నలుగురిలో ఆయన ఆఫీస్ ఉంది కదా, అదే ఆఫీస్లో కూర్చోబెట్టి అడిగి అదే మీడియా ముందు ఆ తప్పేందో చూపెట్టి అదే ఆఫీస్లో తన్నాల్సింది. పర్సనల్గా ఇంటికి వెళ్ళి కొట్టాల్సిన అవసరం లేదు కదా అర్ధరాత్రి. పాపం నిజంగా ఆ ఫ్యామిలీని చూస్తేనైతే బాధేస్తుంది. దయచేసి ఇప్పటికైనా అధిష్టానం జోక్యం చేసుకొని ఆ గిరీష్ గారికి న్యాయం చేసి కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపితే చాలా సంతోషం. లేదంటే అయితే తెలంగాణలో బీజేపీ కష్టమే. ఇంత జరుగుతున్నా అధిష్టానం ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఇక్కడ జరిగింది అధిష్టానానికి తెలీదా? తెలిసినా ఎందుకు సైలెంట్గా ఉంటుంది? నిజంగానే మోదీ గారు సంజయ్ అన్నకి భయపడుతున్నారా? పేపర్లో న్యూస్ వచ్చింది అంటే నిజంగానే భయపడుతున్నారా? అంత పెద్ద మనిషి, ఒక దేశానికి పిఎం అయిన మనిషి, ప్రధానమంత్రి గారు భయపడాల్సిన అవసరం ఏముంది? దేనికోసం భయపడుతున్నారు? ఇవన్నీ నా క్వశ్చన్స్ కాదండి, బీజేపీ కార్యకర్తలే అంటున్నారు. నిజంగా భయపడుతున్నారా, లేదంటే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇప్పటి వరకు మా అనుభవంలో కార్యకర్త ఇంటికి పోయి ఈ రకంగా దాడి చేసిన వాళ్ళు ఎక్కడా లేరు. అలాంటిది ఎందుకు దాడి చేసిండ్రు? వీళ్ళ సపోర్ట్ ఏంటి? వీళ్ళ వెనక ఎవరున్నారు? దయచేసి ఆలోచించండి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు సంజయ్ అన్నని కూడా కించపరచట్లేదు. కానీ ఇలాంటి చర్యల వల్ల తనకి కూడా నష్టమే, గిరీష్ గారికి అంటే తీరని నష్టం ఇది. ఇప్పుడు ఆయన ఇంటి మీద దాడి చేయంగానే అయిపోయిందా? ఎంతమంది దూరం అవుతారు? ఎవరో భజన చేసేవాళ్ళు, ఆయన ఇచ్చే రూపాయికి 2 రూపాయలకి కక్కుర్తి పడే వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేస్తారు తప్ప నిజంగా నిజమైన నికాసైన కార్యకర్తలు అయితే దీన్ని హర్షించరు. ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటారు, ఖచ్చితంగా ఖండిస్తారు. ఏ పదవులో లేదంటే ఏ టికెట్లో ఆశించిన వాళ్ళు మాత్రమే తానా అంటే తందానా అంటారు. కానీ ఒకటి గమనించండి, తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పే కార్యకర్తలే కావాలి. నువ్వు ఏది చేసినా రైట్ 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 అనుకుంటూ పోతే జనాల్లో బ్యాడ్ అవుతావు. అందుకే అప్పుడప్పుడు కార్యకర్తలు ఏదైనా ఇది రాంగు ఇది రైటు అని చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారో కొంచెం మనసు పెట్టి వినండి. ఎంతసేపు మేము నాయకులం కదా అన్నీ మాకే తెలుసు అని ఒంటెద్దు పోకడలు కాకుండా కింది స్థాయి వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో గమనిస్తున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు విందామని వినండి.
ఏదేమైనా గిరీష్ గారి కుటుంబానికైతే ఖచ్చితంగా న్యాయం జరగాలి. పాపం తప్పు ఆయనదే అయితే ఆయన తప్పు అని వాళ్ళ అమ్మ ముందు కూర్చోబెట్టి ఆయన ఏం చేశాడో చూపించి పరిష్కారం చెప్పండి. లేదు ఆయన తప్పు లేదు అంటే వెళ్ళి కనీసం సారీ, ఏదో ఆవేశంలో చేసినామని అయినా చెప్పండి. అంత మంచి కార్యకర్తని, అంత మంచి ఫ్యామిలీని పోగొట్టుకోవద్దు దయచేసి. నా మాటలు ఎవరినైనా ఇబ్బంది పెడితే క్షమించండి. నేను ఎవరిని ఉద్దేశించి ఎవరిని నొప్పించాలనో అనట్లేదు. అలాగని గిరీష్ గారు చేసిందే రైట్ అని నేను అనట్లేదు. ఆయన తప్పు చేస్తే ఇమీడియట్గా చూపించి నీ కొడుకు తప్పు చేశాడమ్మా అని ఆ అమ్మకు సమాధానం చెప్పండి. అమ్మ ఎవరికైనా అమ్మే. ఆవిడకి ఇప్పటికీ ఒక డైలమా ఉంది, నిజంగా నా కొడుకు ఏమన్నా తప్పు చేశాడా, పోనీ నా కొడుకు తప్పు లేకుండా ఎందుకు కొట్టినారు వాళ్ళు అని. ఆ తల్లి కోసమైనా కొంచెం మనసు పెట్టి ఆలోచించి ఏదో ఒక సొల్యూషన్ వెతకండి. ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టొద్దు. Thank you.